ఏ swetha ఉన్నావా? ఏం చేస్తానా? ఒకసారి బయటికి రా.
ఆగో బావాళ్ళు వచ్చినట్టున్నారు కదా. ఆ అత్తన్న బావా. ఆగో ఏమైంది బావా, ఇద్దరు గంత కోపంగా ఉన్నారు? అత్తమ్మ ఏమైంది? ఎందుకే గిట్ల చేస్తావు నువ్వు? గింత బరిదెగిచ్చిన లెక్క తయారైతున్నావు. నీకేం చెప్పినా నేను? సప్నకు seenu మధ్యలో జోలికి పోకు, ఆ రోజు గంత మంచిగా చెప్పినా కాదనే. సరే అత్తమ్మ అంటే వెనకాల వేసేటి నువ్వు వెనకాల చేస్తున్నావు. ఆ అయ్యగారుకు ఏం ఇచ్చినవే? పైసలు ఇచ్చి అబద్ధం చెప్పమని చెప్పినావా? ఇంత ఘోరంగా నీకు ఎట్లా తెలిసే? అసలు నేను అయ్యగారి దగ్గరకు పోతున్న విషయం నీకు తెలియలేదు. ఆ ఎట్లా తెలుసుకున్నావు? ఎట్లా పైసలు ఇచ్చినావు? గిట్లనేనా ఏసుడు? ఆ మీ డాడీకి చెప్తావు, మీ డాడీకి ఫోన్ చేస్తావు నేను. అయ్యో ఏందత్తమ్మ మీరు అనేది? నేనేంది అయ్యగారికి పైసలు ఇచ్చుడేంది, అబద్ధం చెప్పుడేంది? ఏందత్తమ్మ మీరు అనేది నాకు అర్థమైతలేదు.
మాజాలు నటించిన కాడికి కప్పలెక్క నోరు తెరుసుడు కాదు. ఆ నీ గురించి మొత్తం తెలిసిందే. నిన్ను ఇన్ని రోజులు నేను ఏమనుకున్నా తెలుసా? ఏదో నేనంటే ఇష్టం ఉండి అట్లా చేసినావు కావచ్చు అనుకున్నా కానీ అబ్బో నువ్వు మా ఇద్దరిని విడదీయాలని చూస్తున్నావే. ఇద్దరు ప్రేమికుల్ని విడదీసి నువ్వు సంతోషంగా ఉండాలని చూస్తున్నావు కదా. ఆ ఒక్కటి చెప్తా నేను, నేను బతికినా సచ్చినా నేను సప్నతోటే బతుకుతా సత్తా, కానీ నేను నిన్ను మాత్రం పెళ్లి చేసుకోను. నువ్వు ఎన్ని చేసినా వేస్టే, అర్థమవుతుందా? అయినా నీకు గంత పని ఎట్లా చేయబుద్ధి అయిందే? పైసలకు ఇచ్చి గట్ల అబద్ధం చెప్పి పిత్తవా? చీ, నువ్వు ఆడదానివేనా నేను అసలు గట్ల చేసినావు?
ఆ అవును బావా, సరే నేనే పైసలు ఇచ్చినా. ఎందుకు ఇచ్చినా? నీకోసమే కదా, నువ్వంటే ఇష్టమనే కదా ఇచ్చిన నేను. నాకు నువ్వు కావాలి బావా. నేను నీతోటి ఎన్నిసార్లు చెప్పినా కానీ నువ్వు సప్న కావాలి సప్న కావాలి అంటున్నావు. నువ్వు లేకుంటే నేను ఉండలేను బావా, అందుకే అట్లా చేసిన.